నమస్కారం. Vijayamargam కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో భాగంగా మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు దైవజ్ఞ సరస్వతి మాతృశ్రీ శ్రీమతి శ్రీ గంగరాజు సీతాశర్మ గారు. ఎంతో మంది వారి వారి జీవితాల్లో ఎన్నో జటిలమైన సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అంటే వ్యాపారం బాలేదు, ఉద్యోగం బాలేదు, ఆర్థికంగా మాకు బాలేదు, వివాహం, సంతానం, అలాగే జాతకం, వీటి ఏవి కూడా సమస్యలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవడం మనం చూస్తూ ఉంటాం. వారందరికీ చక్కటి పరిష్కార మార్గమే ఈనాటి మన Vijayamargam కార్యక్రమం. మీకు కూడా ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న లైవ్ నెంబర్స్కి కాల్ చేయవచ్చు, అమ్మతో డైరెక్ట్గా మాట్లాడవచ్చు. అట్లాగే అమ్మ వ్యక్తిగత నెంబర్లు స్క్రీన్ పైన కనిపిస్తున్నాయి కదా, అమ్మతో డైరెక్ట్గా మాట్లాడాలి అని అనుకున్న వాళ్ళు చక్కగా వ్యక్తిగత నెంబర్స్కి కాల్ చేయవచ్చు. అమ్మ ఎలాగైతే లైవ్లో మాట్లాడుతున్నారో అలాగే చక్కగా మీ అందరితోనూ మాట్లాడతారు, చక్కటి పరిష్కార మార్గం తెలియజేస్తారు. లేదు అమ్మని డైరెక్ట్గా కలవాలి అని అనుకుంటే అమ్మ చిక్కడపల్లి హైదరాబాద్లో ఉంటారు. చక్కగా ఫోన్ చేసి వెళ్ళినట్టయితే, అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళినట్టయితే మీకు చక్కగా టైం కేటాయిస్తారు. జాతక విశ్లేషణ చేసి మీ సమస్యను విస్తారంగా మాట్లాడి చక్కటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. అలాగే చాలా మంది మాకు జాతకం లేదు, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ నక్షత్రం లేవు అని బాధపడే వాళ్ళు ఎంతో మందిని చూస్తూ ఉంటాం. మా సమస్యకు పరిష్కార మార్గం ఏంటని బాధపడడం చూస్తూ ఉంటాం. వారందరికీ కూడా అమ్మ చక్కగా మీరు ఎవరు బాధపడక్కర్లేదు, చక్కటి పరిష్కార మార్గం తెలియజేస్తారు. ల్యాప్టాప్, పుస్తకం సహాయం లేకుండానే ముఖ కవళికలు, హస్తరేఖల ద్వారా వాటిని చూసి సమస్యను చక్కగా పరిష్కారం చేస్తారు. మీ అన్ని సమస్యలకు కూడా చక్కటి పరిష్కార మార్గం తెలియజేస్తారు. అలాగే అమ్మని కలవాలని చాలా మంది అనుకుంటూ ఉంటారు. హైదరాబాద్ లో కాకుండా చుట్టుపక్కల ఎక్కడైనా కలిస్తే బాగుండని అనుకుంటూ ఉంటారు. పర్యటనలు, అమ్మ పర్యటనలు ఏంటి అని తెలుసుకోవాలనుకుంటారు. మీ సమస్యతో అమ్మ దగ్గరికి వెళ్ళాలని అనుకుంటూ ఉంటారు. వారందరికీ కూడా అమ్మ పర్యటనలు చేస్తున్నారు. మార్చి 16న వైజాగ్, మార్చి 17న రాజమండ్రి, అలాగే మార్చి 18న విజయవాడ పర్యటనలు ఉన్నాయి అమ్మది. అలాగే ఏప్రిల్ 13 ఆదివారం నాడు తిరుపతిలో ఉంటారు అమ్మ. చక్కగా ఆ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా సరే అమ్మని కలవచ్చు. ఎటువంటి సమస్య ఉన్నా సరే, జాతకం లేదు అనుకున్న వాళ్ళు కూడా ముఖ కవళికలు, హస్తరేఖలతో అమ్మ చక్కటి పరిష్కార మార్గాన్ని తెలియచేస్తారు. ముందు అమ్మతో మాట్లాడదాం. అమ్మా నమస్కారం అమ్మా.
ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీమాత్రే నమః అమ్మ. అమ్మ, చాలా మందికి ఉన్న సమస్య ఇది. ఈ మధ్య కాలంలో ఎక్కువగా పెళ్లి జరగడం లేదని బాధపడుతుంటారు. వివాహం మాఘమాసం వచ్చింది, ఎంతో మంది ముహూర్తాలు ఉన్నాయి, అవ్వట్లేదని బాధపడుతుంటారు.
వివాహం లేట్ అవుతుంది. అవును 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 అవును
తల్లిదండ్రులు బాధపడడం, మంచి మంచి ఉద్యోగాలు ఉన్నాయి అయినా సరే మాకు పిల్లలకి అవ్వట్లేదు అని డిప్రెషన్లోకి వెళ్ళిన వాళ్ళని చూస్తూ ఉంటాం.
అవ్వట్లే. అవును అవును
వివాహం అవ్వాలి, చక్కగా వాళ్ళ జీవితం సెటిల్ అవ్వాలంటే వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేయాలి? అసలు ఎందుకు అవ్వవు వివాహాలు?
తప్పకుండా. ఫస్ట్ ఆడపిల్లలని కాదు, మగపిల్లల విషయంలో కావచ్చు, ఆడపిల్లల విషయంలో కావచ్చు, చూస్తుంటారు కుదిరినట్టే కుదిరింది అని అనిపిస్తుంది, కానీ అంతలోనే కాస్త మిస్ అయిపోవటము ఇలాంటివి మాత్రం చాలా వింటూ ఉంటాము.
అవునమ్మా, చూస్తున్నాం, మిస్ అయిపోవడం చూస్తున్నాం,
నా దగ్గర కూడా వ్యక్తిగతంగా చాలా మంది కూడా అలా వచ్చారు.
ఎంతో మందిని చూస్తుంటారు. అవును.
వచ్చిన తర్వాత మళ్ళీ వెడ్డింగ్ కార్డు కూడా తీసుకొచ్చి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. వివాహం కుదిరిందమ్మా, అయింది అని చెప్పేసి అయిందని చక్కగా స్టేట్స్లో, వేరే స్టేట్స్లో ఉన్న వాళ్ళు చెప్తుంటారు. మా పిల్లలకు వివాహం మీరు చెప్పినట్టుగా అదే సమయానికి అయిందని అంటారు.
అయితే అసలు వివాహం జరగటము లేట్ అవుతుంది అనేది మొట్టమొదటగా రిక్వైర్మెంట్స్. వాళ్ళ రిక్వైర్మెంట్స్లో ఏమన్నా సరే కొంచెం మార్పులు చేర్పులు చేస్తే కాస్త త్వరగా అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఏంటంటే ఆ రిక్వైర్మెంట్స్ తగ్గట్టుగా రావట్లేదని సంవత్సరానికి కొంచెం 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 తగ్గించుకుంటూ వస్తారు. అదేదో ముందుగానే గనక కాస్త వాళ్ళు కూడా ఏంటంటే ఇంతే ఉండాలి, ఇలాగే ఉండాలి, ఇంత ప్యాకేజ్ ఉండాలి అనేది ఎక్కువ మందిలో ఉంటూ ఉన్నది. అది కొంచెం తగ్గించుకుని, సహజంగా ఎలాగో జీతం పెరుగుతుంది, సంవత్సరం సంవత్సరం పెరుగుతూనే ఉంటుంది.
అవును.
మరి సంవత్సరం సంవత్సరం వీళ్ళకి వయసు పెరుగుతున్నది. అందుకని వాస్తవంగా కొంచెం కాంప్రమైజ్ అవ్వడం చాలా చాలా మంచిది. దానితో పాటుగా చక్కని పరిహారాలు, మే ఎంత తగ్గినా కానీ ఇంకా కుదరట్లేదు అన్నవాళ్ళు మరి తప్పనిసరిగా ఇప్పుడు తెలియజేసేటువంటి చిన్న చిన్న పరిహారాలే చెప్తాను, పెద్దవి కూడా ఏమి కాదు, పెద్ద ఖర్చుతో కూడుకునేవి కూడా కాదు. నెంబర్ 1 ఏమో శ్రీచక్రం అని చెప్పేసి ఎప్పుడూ తెలియజేస్తుంటాను లైవ్లో. దానికి ఎలాంటి పూజాది కార్యక్రమాలు అవసరం లేదు, అది ఒక అదృష్టకరమైన వస్తువుగా భావించి దాని టైటిల్ మాత్రం అది పెట్టడం జరిగింది. అది కలెక్ట్ చేసుకొని త్వరగా చక్కని సంబంధం కుదరాలి అని చెప్పేసి వాళ్ళ మదర్ పెట్టాలి, అమ్మ పెట్టాలి. ఆడపిల్ల వివాహమైనా మా పాపకి మంచి సంబంధం రావాలి, అతి త్వరగా జరగాలి అనుకోవాలి. మగపిల్లవాడి విషయంలో లక్ష్మీదేవి లాంటి కోడలు రావాలి అని చెప్పి అనుకొని బాబు వాళ్ళ మదరే పెట్టాలి కంపల్సరీ, బీరువా లాకరులో అలా పెడితే డెఫినెట్గా అతి త్వరగా చక్కని సంబంధం కుదురుతుంది. దానితో పాటుగా దృష్టి దోషం తొలగిపోవడానికి శక్తి కంకణం అని చెప్పేసి తెలియజేస్తుంటాను. ఆ శక్తి కంకణము అనేది కూడా ధరించటము చాలా చాలా మంచిది, అతి త్వరగా మ్యారేజ్ సెటిల్ అవుతుంది. ఇంకొకటి కూడా తెలియచేసేది, ఒక 5 శుక్రవారాల పాటు ఎవరికైతే వివాహము, ఇప్పుడు ఆ అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, వాళ్ళకి సంబంధాలు చూస్తూ ఉంటారో ఆ అమ్మాయి కానీ ఆ అబ్బాయి కానీ వాళ్ళగా వాళ్ళు చేయటం చాలా మంచిది. వాళ్ళ తల్లిదండ్రుల కంటే వీళ్ళు చేసి రావడం ఉత్తమోత్తమం. ఏమిటంటే 5 శుక్రవారాల పాటు గనక వీడు కొంచెం బెల్లము అనేటువంటిది తీసుకొని, బెల్లం స్లైసెస్ వస్తున్నాయి మధ్య పీసెస్ బాగుంటుంది, దానిపైన పువ్వొత్తి అంటాం, అది ఆవు నెయ్యిలో ముంచి పువ్వొత్తి అనేది ఒక అమ్మవారి గుడిలో, లలిత అమ్మవారు కానీ దుర్గా అమ్మవారు కానీ ఇలా అమ్మవారి గుడిలో అది 5 శుక్రవారాల పాటు ఒక ఒత్తి వేసి అది వెలిగించటము, బెల్లం పైన వెలిగించటము, వెలిగించి అతి త్వరగా చక్కని సంబంధం కుదరాలి అని చెప్పేసి వాళ్ళగా వాళ్ళే వాళ్ళకు వాళ్ళ రిక్వైర్మెంట్కి సూటబుల్గా సరే చక్కని సంబంధం కుదరాలి అని చెప్పేసి అనుకొని వాళ్ళు వెలిగించి రావాలి.
అవును, క్యూబ్స్.
వచ్చిన తర్వాత వారి పేరెంట్స్ ఎవరైనా సరే పిల్లలకి జిల్లేడు పువ్వులు అని చెప్పేసి ఉంటాయి. జిల్లేడు పువ్వులు మామూలుగా మనకి బయట ఖాళీ ప్రదేశాల్లో ఎప్పుడు మొలుస్తూనే ఉంటాయి. ఒక 7 జిల్లేడు పువ్వులు అనేవి తీసుకొని వాళ్ళ మదర్ కానీ పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఆ పిల్లలకి దిష్టి తీయటం చాలా మంచిది. ఒక 7 సార్లు ఇటు 7 సార్లు అటు 7 సార్లు ఒక 7 జిల్లేడు పువ్వులు చేతిలో పట్టుకొని వాటిని మళ్ళీ ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయాలి. లేని పక్షంలో మాత్రం ఎప్పుడైనా సరే ఒక కవర్లో వేసేసి డస్ట్బిన్లో వేసేయచ్చు, ఎలాంటి ఆక్షేపణ ఏం లేదు, అలా అయినా చేయొచ్చు. అలాగే మరొక పరిహారము అనేది కూడా, ఎందుకంటే ఇది సీజను, వివాహం గురించే ఎక్కువ మంది కూడా అప్రోచ్ అవుతూ ఉంటారు.
అవును.
అలాగే పరిహారాలు కూడా అంత శ్రద్ధగా ఆచరిస్తున్నారు కూడా, చాలామంది తెలియజేస్తారు, అమ్మగారు మీరు చెప్పేటువంటిది ఆ పరిహారాలు కానీ మంచి మాట కానీ ఏం చెప్తారా అని చెప్పేసి మేము వింటుంటాము అని చెప్పేసి. మరొక పరిహారము, పీచు ఉన్న కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయతోటి వాళ్ళ పెద్దవాళ్ళు, ఇప్పుడు ఆడపిల్లకి కానీ మగపిల్లడికి కానీ వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు కొబ్బరికాయని పట్టుకొని 7 సార్లు clock wise anti clock wise దిష్టి తీసేయటము, పైనుంచి కిందకి కూడా దిగదుడుపుగా 7 సార్లు దిష్టి తీయటము కొబ్బరికాయతో, పీచు ఉన్న కొబ్బరికాయ, కొబ్బరి బొండం కాదు, కొబ్బరికాయకే రెడ్ కలర్లో పీచు ఉంటుంది కదా, ఆ పీచు ఉన్న కొబ్బరికాయతోటి దిష్టి తీసి. అయితే ఒకటి ఏంటంటే ఇది మాత్రము పారే నీటిలో వేయటం మంచిది. ఒక నది కావచ్చు, లేదా నదులు ఇలా కాలువలు కూడా ఉంటూ ఉంటాయి అక్కడ కావచ్చు, లేదా ఫ్రెష్ వాటర్ ఏదైనా. ఇప్పుడు మనకి నగరాల్లో అలా కావాలి అంటే దొరకదు కాబట్టి కనీసం ఫ్రెష్ వాటర్ ఏదైనా అలా చూసుకుని ఆ వాటర్లోనే అనమాట త్రో ఇలా అంటే దిష్టి కూడా అలా కొట్టుకొని వెళ్ళిపోతుంది.
అవును.
పీచుకున్న కొబ్బరికాయ ఏంటంటే ఇలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. వాస్తవంగా పీచు తీసిందైతే అక్కడే స్ట్రక్ అయిపోతుంది, కానీ పీచు ఉన్న కొబ్బరికాయకి పవరు. సో దానితోటి తీసేసి కొంచెం శ్రమ కష్టము అనుకోకుండా కొంచెం దూరమైనా సరే ఫ్రెష్ వాటర్లోనే అలా వదిలేసేయటం చాలా చాలా మంచిది. అలా చేస్తే అది కొంచెం ముందుకు కొట్టుకొని వెళ్ళిపోతుంటుంది. అలా వీళ్ళకి కూడా ఉన్నటువంటి దృష్టి దోషము అనేది పోతుంది, నెగటివ్ అనేది పోతుంది. అది ఏ కారణాల చేత అయ్యేటైతే జాతకపరంగా అయి ఉండొచ్చు, బహుశా ఎన్ని రెమెడీస్ చేస్తూ ఉన్నా కానీ ఇంకా అవ్వట్లేదమ్మా, జాతకపరంగా కూడా మేము ఎన్నో జపాలు చేయించాము, పూజలు చేయించాము, హోమాలు చేయించాము అని అనుకుంటూ ఉంటారు.
అవును.
అయితే అలా ఏదైనా కావచ్చు, రీజన్ ఏదైనా, ఇది మాత్రం చక్కని పరిష్కారం నాన్న, పెద్ద ఖర్చుతో కూడుకుంది కాదు కాబట్టి ఇది ఈ దిష్టి తీయటము అనేది మాత్రం ఆదివారం రోజు కానీ గురువారం రోజు కానీ మంచిది. ఇంత మునుపు చెప్పింది కొంచెం బెల్లం స్లైస్ దానిపైన దీపారాధన అనేది శుక్రవారాలు, 5 శుక్రవారాలు. ఈ దిష్టి తీయటము, కొబ్బరికాయని ఇలా వదలటము ఇది మాత్రం ఆదివారం చేస్తే శ్రేష్టం. కాని పక్షంలో గురువారం నాడు చేయవచ్చు. ఇలా చేస్తే మాత్రం డెఫినెట్గా అతి త్వరగా చక్కని సంబంధం కుదురుతుంది. ఇంకా ఏదైనా సరే సందేహాలు ఉన్నాయంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలిస్తే మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవచ్చు.
అవును.
ఎందుకంటే ఎన్నో ఉంటాయి జాతకపరంగా మరి దోషాలకు పరిహారాలు చేయటము.
అవును.
మేము పరిహారాలు ఏమైనా చేయించారా అమ్మా, మరి మీరు కుజదోషం ఉంది కదా ఏం పరిహారాలు చేయించారని అడిగితే, ఏమోనమ్మా మా పెద్దవాళ్ళు అయితే చేయించారు, హోమం చేయించారు అని అంటూ ఉంటారు.
అవును.
ఏం చేశారు పరిహారం అనేది కూడా వాడు కరెక్ట్గా చెప్పగలగాలి. వాళ్ళు ఏ పరిహారం చేశారు, లేని పక్షంలో ఈ ఈ పరిహారాలు చేయటం మంచిది అని చెప్పేసి అయినా సరే మనం తెలియజేయటం జరుగుతుంది.
అవును
ఎక్కువ మందికి డిలే జరుగుతున్నది వాస్తవంగా.
అవును
అయితే వివాహం జరగడము, వివాహానంతరం వైవాహిక జీవితం చాలా బాగుండడము ఇవి అవసరం.
అవును.
అందుకని ఏదైనా సరే వ్యక్తిగతంగా కలిస్తే ఎక్కువ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవచ్చు. ప్రస్తుతం మాత్రం ఈ చిన్న పరిహారము అనేది మాత్రం తప్పనిసరిగా చేయడానికి ప్రయత్నం చేయండి అమ్మా.
బాగుందమ్మా. ఒక కాల్ తీసుకుందాం. హలో,
హలో, నమస్తే మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మా పేరు పల్లవి మేడం, గుంతకల్ నుంచి మాట్లాడుతున్నాం మేడం.
అమ్మతో మాట్లాడండి అమ్మా, వింటున్నారు.
చెప్పండి నాన్న.
నమస్కారం అమ్మగారు, మాది గుంతకల్ నుంచి మాట్లాడుతున్నాం మేడం. మా వారిది రోహిణి నక్షత్రం మేడం. ఏమంటే ఆర్థిక పరిస్థితి ఏం పనులు జరగడం లేదు మేడం.
ఏం చేస్తున్నారు అసలు, ఏంటి చేసి?
చాలా ఇబ్బంది. వ్యవసాయం పెట్టినా మేడం, వ్యవసాయం కూడా సరిగా పండడం లేదు. చాలా ఆర్థిక పరిస్థితిలో ఉన్నాం మేడం.
అవునా, సరే చిన్న పరిహారం తెలియజేస్తానా అన్న, అది చేయడానికి ప్రయత్నం చేయి తల్లి. శుక్రవారం రోజున ఒక 108 సార్లు ఓం మహాలక్ష్మీ నమః అని 108 పువ్వులు సిద్ధం చేసి పెట్టుకొని, పెద్ద పెద్ద మంత్రాలు కానీ స్తోత్రాలు చదవడం అని అంటే కొంతమందికి చాలా కష్టం అవుతుంది కాబట్టి ఈ చిన్నది మంత్రం ఓం మహాలక్ష్మీ నమః ఈ మంత్రాన్ని 108 సార్లు 108 పువ్వులు సిద్ధం చేసి పెట్టుకోవచ్చు. ఇంకా కొంతమందికి ఏంటైతే ఈ తెల్ల పువ్వులు అవి చాలామంది కూడా ఇళ్లలో పూస్తుంటాయి.
అవును
సో ఆ పువ్వులైనా పర్వాలేదు, చక్కగా 108 సిద్ధం చేసి పెట్టుకొని ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు అనేది లక్ష్మీ అమ్మవారి ముందు సమర్పించటం చాలా మంచిది. అట్లాగే సోమవారం నాడు లక్ష్మీ అమ్మవారికి చక్కగా మల్లె పువ్వుల దండ సమర్పించడం చాలా మంచిది. సహజంగా మనం శుక్రవారం కదా అనుకుంటాం, కానీ సోమవారం నాడు కూడా మల్లె పువ్వుల దండ ఒకటి లక్ష్మీ అమ్మవారికి సమర్పించి ఓం మహాలక్ష్మీ నమః అని చెప్పేసి ఇదే మంత్రాన్ని 108 సార్లు చదవటం వలన కూడా ఆర్థికంగా కలిసి వస్తుంది.
అవును
మొట్టమొదలు ఫైనాన్షియల్గా కలిసి రావాలి అని అంటే ఎవరైనా సరే నాన్న ఇది చేయొచ్చు. దీనితో పాటు ఇప్పుడు వ్యవసాయ రంగంలో ఉన్నారు, వీళ్ళకి పంట సరిగా పండట్లేదు, లాభాలు రావట్లేదు అంటే మనసు కష్టం అనిపిస్తుంది.
అవును అవును
వాళ్ళు అసలు చాలా బాగా అంటే కష్టపడి వాళ్ళంత కష్టపడుతున్నారు, పంట అంత చక్కగా చేతికి అందితేనే మనందరం కూడా కాస్త తినగలుగుతాం.
అవును
సో వ్యవసాయం అనేదాన్ని మనందరం కూడా ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి.
అవును
వాస్తవంగా వ్యవసాయం చేసే వాళ్ళ మీద వాస్తవంగా ఎక్కువగా ఉండాలి, వాళ్ళకి కన్సర్న్ అనేది కూడా మనకి వాళ్ళ మీద ఎక్కువగా ఉంటూ ఉండాలి.
అవును
మరి వాళ్ళు అంత కష్టపడతారు, పండిస్తారు, మనందరం తినగలుగుతున్నాము అని అంటే పంట చేతికి బాగా అందాలి అని అంటే కూడా పరిహారాలు ఉంటాయి నాన్న.
ఇప్పుడు పంట వేసే ముందు వాళ్ళు సరే పొలం దున్నించటమో దున్నటమో ఏదో సంథింగ్ చేస్తారు, ప్రాసెస్ అంతా నేల చదును చేసుకుంటారు.
అవును.
ఆ తర్వాత గోపంచకము అని చెప్పేసి అది తీసుకొని వచ్చి ఆ పొలం మొత్తం కూడా చల్లాలి, మొత్తం కూడా సంప్రోక్షం అన్నట్టు. అలా చేసిన తర్వాత గనక వాళ్ళు నాటు వేయటమో సంథింగ్ అంటారు, అది చేస్తే పంట త్వరగా చేతికి అందుతుంది. అంటే డిస్టర్బ్ అవటం, ఖరాబ్ అవ్వటం అని అంటారు కదా, అలా అవ్వదు. వాస్తవంగా పంట వీళ్ళ చేతికి అందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి గోపంచకము మొత్తం కూడా చల్లితే. ఆల్రెడీ మేము వేసామమ్మా, ఇప్పుడు మా పరిస్థితి ఏంటంటే ఇప్పుడైనా సరే వెళ్ళి అక్కడక్కడ అక్కడ గోపంచకాన్ని చల్లి వస్తే మాత్రం రిజల్ట్ బాగుంటుంది, ఫలితం చాలా చక్కగా ఉంటుంది. ఇప్పుడు దాని మీదే ఆధారపడి బతికేవాడు ఎక్కువ మంది ఉంటారు పొలం మీద.
అవును.
సో ఆ వ్యవసాయదారులు ఎవరైనా సరే గోపంచకాన్ని అప్పుడప్పుడు ఆ పొలాల్లో గనక చల్లొస్తూ ఉంటే మరి లక్ష్మీ అనుగ్రహం వలన పంట చేతికి చక్కగా వస్తుంది, వాళ్ళు కూడా లాభాలు చూడగలుగుతారు. అందుకని ఈ చిన్న పరిహారం చేయండి నాన్న, ఎవరైనా సరే వ్యవసాయదారుడు ఇది చేస్తే చాలా చక్కగా పంట చేతికి వస్తుంది.
అమ్మ మరో కాల్ తీసుకుందాం.
ఓకే అమ్మా,
హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నమస్తే. నా పేరు కిరణ్ కుమారి, ప్రకాశం జిల్లా. మా బాబు గురించి అడగాలి.
మీ బాబు గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు. ఓకే అమ్మ, ఎక్కడుంటానన్నారు మీరు?
ప్రకాశం జిల్లా.
ఓకే అమ్మ, మాట్లాడండి అమ్మ అమ్మతో.
చెప్పండి నాన్న.
నమస్తే అమ్మా.
అమ్మ శుభాశీస్సులు చెప్పు తల్లి.
మా బాబు రైల్వేకి ఎగ్జామ్ రాశాడు, జాబ్ సెలెక్ట్ అవుతాడా లేదా అడుగుదాం.
ఓకే, ఎగ్జామ్, ఓకే ఎగ్జామ్ రాశాడు. సరే, ఇది కాస్త ఎగ్జామ్కి ముందుగానే కలిస్తే ఇంకా మంచిది, ఎందుకంటే బాబు ఎలా ప్రిపేర్ అయ్యాడో ఎలా రాశాడో కూడా తెలియదు కదా. కాకపోతే కోరుకున్న ఉద్యోగము, ఆ ఉద్యోగము అనేది సకాలంలో రావడానికి ప్రతిరోజు కూడా నాన్న సూర్యాష్టకము చదవమని చెప్పు, మీ బాబునే చదవమను. సూర్యాష్టకము చదవటము, ప్రతి ఆదివారము కూడా ఆదిత్య హృదయము చదవడము చాలా చాలా మంచిది. ఆదిత్య హృదయము మీ బాబునే చదవమని చెప్పు ప్రతి ఆదివారం కూడా, ఆ రిజల్ట్ వచ్చే వరకు మ్యాక్సిమం పాజిటివ్ రిజల్ట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే అమ్మ, మరో కాల్ తీసుకుందాం. హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను ఖమ్మం నుంచి మాట్లాడుతున్నానండి. నా పేరు శ్రీనివాస్ రెడ్డి మేడం.
మాట్లాడండి అమ్మ, మాట్లాడండి అమ్మతో.
చెప్పండి అన్న.
అమ్మ నమస్తే అమ్మా.
అమ్మ చెప్పు తండ్రి, శుభాశీస్సులు.
5-6 సంవత్సరాల నుంచి ఏమి కలిసి రావట్లేదమ్మా, ఏదనుకున్నా కావట్లేదమ్మా.
ఏం చేస్తున్నారు మీరు?
ఆరోగ్యం పరంగా కూడా చాలా బాగుంటలేదమ్మా,
మీరేం చేస్తున్నారండి?
చాలా ఇబ్బందులు గురి చేస్తుందమ్మా. అమ్మా నేను రియల్ ఎస్టేట్ బిజినెస్ అమ్మా.
ఏది కలిసి రావట్లేదు, ఏ పని అనుకున్నా జరగట్లేదు.
ఓకే ఓకే.
5-6 సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడుతున్నానమ్మా. చాలా ఆర్థికంగా కూడా పరిస్థితి కూడా బాగలేదమ్మా.
అయ్యో, నేను రెమెడీ చెప్తాను, చేయండి నాన్న. చాలా సింపుల్ పరిహారమే తెలియచేస్తాను నాన్న. దీనికి అంటే ఏదనుకున్నా కలిసి రావట్లేదు అని అన్నా, ఫైనాన్షియల్గా కలిసి రావట్లేదు అనుకున్నా, లేదా కొద్దిమంది అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు, అలా కావచ్చు, అది రీజన్ తెలియదు.
అవును
సో అలాంటప్పుడు దృష్టి దోషం అయ్యి ఉండొచ్చు. నరదృష్టి, నరఘోష, దీనివల్ల కూడా ఇబ్బంది పడ్డాడు. ఇప్పుడు ఈ కాలర్ కాల్ చేసినట్టుగా బహుశా నరదృష్టి అయి ఉండొచ్చు. ఆ నరదృష్టి ఇది తొలగిపోవటం కోసం చిన్న పరిహారం చెప్తాను నాన్న. ఫస్ట్ మీరు మీ గృహంలో ఇలా స్టార్ట్ చేయండి. ఇల్లు మొత్తం చిమ్మటము, మాప్ చేయటము, ఇదంతా ప్రాసెస్ ఇంట్లో సహజంగా ప్రతిరోజు ఉదయము చేస్తూ ఉంటారు. ఆ ఇంటి ఇల్లాలు కావచ్చు, లేదా ఒక మేడు కావచ్చు, ఎవరైనా మొత్తం చేస్తారు. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో వాళ్ళే కుటుంబ సభ్యులు కొద్దిగా నీరు తీసుకొని అందులో కొంచెం పచ్చకర్పూరము వేసి, కాస్త పసుపు కూడా వేసి, పచ్చకర్పూరము పసుపు చిన్న బౌల్లో తీసుకొని అందులో ఒక పువ్వు వేసి, పువ్వు కానీ తమలపాకు కానీ వేసి ఉంచి ఆ నీటిని అంటే ఆ పువ్వుతోటి మొత్తాన్ని కూడా ఇల్లు మొత్తం ఇట్లా చల్లుతూ సంప్రోక్షణ చేస్తే నెగిటివ్ వైబ్రేషన్స్ ఏమన్నా బహుశా ఉండి ఉంటే అది తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది నాన్న. ఫస్ట్ ఇది చేయండి, బేసిక్. మొట్టమొదలు గృహంలో ఏదైనా నెగటివ్ ఉందా, నరదృష్టి నరఘోష ఉందా, అది ఉంటే డెఫినెట్గా తొలగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. నెంబర్ 2, మరొకటి కూడా చేయండి. ఇంట్లో కలిసి రావట్లేదు ఏదనుకున్నా అన్నప్పుడు వాస్తవంగా వ్యక్తిగతంగా ఒకసారి అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే బాగుండేది.
అవును.
ఎందుకనంటే అమ్మవారి దయవల్ల ఎవరు వచ్చి కలిసినా మళ్ళీ వెంటనే ఫీడ్బ్యాక్ ఇస్తారు, చాలా బాగున్నావమ్మా అని. అయితే ఇప్పుడు మరొకటి కూడా తెలియచేస్తాను నాన్న. మీరు పూజా ప్రాసెస్ ఎవ్రీథింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత హారతి అనేది వెలిగిస్తారు. ఆ హారతి కర్పూరము కాస్త ఎక్కువగా వేసి వెలిగించేటప్పుడు అంటే గురువారం రోజు కానీ, ఆదివారం కానీ, అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ ఇలా చేస్తే శ్రేష్టం. ఈ కర్పూరం ఎక్కువ వేసి అందులోనే అన్నమాట మామూలుగా సాంబ్రాణి అనేది కూడా వెలిగిస్తుంటారు. కొంచెం సాంబ్రాణి వేయచ్చు, గుగ్గిలము అని అంటాం, గుగ్గిలము అనేటువంటిది. అలాగే తెల్ల ఆవాలు అని ఉంటాయి నాన్న, తెల్ల ఆవాలు అనేది కూడా అది కర్పూరం వెలిగేటప్పుడే అందులో వేయటము, కొన్ని లవంగాలు వేయటము, ఆ పైన మళ్ళీ కొంచెం కాస్త కర్పూరం వేస్తే అవి మొత్తం కాలుతాయి. అవి ఎక్కువగా కాలాలి. కాలితే అప్పుడు నెగిటివ్ అనేది ఏదైనా ఉంటే తొలగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. దృష్టి దోషము అనేది ఉంటే తొలగిపోతుంది. ఇంట్లో గదులన్నీ కూడా ఇలా చూపించండి అమ్మ. చూపిస్తే ఫస్ట్ నెగటివ్ తొలగిపోతుంది. ఆ తర్వాత మీరు చేయాల్సింది ప్రతిరోజు కూడా లలితా సహస్రనామావళి చదవండి. చదవటం చాలా చాలా మంచిది. ఒక 43 రోజుల పాటు రోజు 3 సార్లు చొప్పున లలితా సహస్రనామావళి చదివారు అనంటే మీ మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది నెరవేరుతుంది. అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది నాన్న.
అలాగే ఎప్పుడైనా సరే పోస్టల్ ద్వారా అయినా తెప్పించుకోండి శ్రీచక్రం అన్న దైవిక వస్తువుని. అది కలెక్ట్ చేసుకొని బీరువా లాకర్లో పొందుపరచండి. ఫైనాన్షియల్గా చాలా బాగా కలిసి వస్తుంది.
అమ్మా, ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు మీ మంచి మాట కోసం.
తప్పకుండా
చక్కగా అందరూ ఎదురు చూస్తూ ఉంటారు, ఎప్పుడు చెప్తారా అని, ఎప్పుడు శనివారం వస్తుందని. మరి మంచి మాటను తెలియజేస్తారా మా ప్రేక్షకులకు?
తప్పకుండా మంచి మాటలో భాగంగా GSITASARMA Sitasarma YouTube channel subscribe చేసుకుంటే రోజు ఇలాంటి మంచి మాటలు ఎన్నైనా వినవచ్చు. ఆ తర్వాత ఎక్కువ మంది కూడా పర్యటనలు ఏమైనా ఉన్నాయమ్మా అని అడుగుతున్నారు.
అవును
సో మార్చి మంత్లో మార్చి 16వ తారీఖున వైజాగ్, మార్చి 17 రాజమండ్రి, 18 విజయవాడలో అందుబాటులో ఉంటాను నాన్న. ఎప్పుడు ఏ ఏ ప్రదేశాలు ఉంటానో అక్కడే సేమ్ ప్లేసెస్. అలాగే ఏప్రిల్ నెలలో 13వ తారీఖు తిరుపతిలో అందుబాటులో ఉంటాం. అయితే నాకు నెల్లూరు నుంచి కూడా ఎక్కువ కాల్స్ వస్తున్నాయి. కాకపోతే వీలైనంత వరకు ఆ నెల్లూరు వాస్తవ్యులు వాళ్ళు కూడా తిరుపతి వచ్చి కలవటం చాలా మంచిది. ఆ తర్వాత మరొకటి తెలియచేసేది ఎడ్యుకేషనల్ లాకెట్. ప్రస్తుతం సీజన్ మనకి పిల్లలు చదువులు, ఎగ్జామ్స్.
అవును అవును
సో ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది ధరించటము చాలా చాలా మంచిది, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా. ఎందుకంటే బుధగ్రహానికి సంకేతంగా ఆ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది సపోర్ట్ చేస్తుంది. చదివింది చదివినట్టుగా గుర్తుండాలి. కానీ ఎడ్యుకేషన్ లాకెట్ ప్రతి వ్యక్తి కూడా ధరించడం అవసరం. తల్లిదండ్రులు అసలు పిల్లలకు అందించే ఆస్తి ఏంటంటే చదువే.
అవును
ఒకటి కాదు ఒకటి ఏదైనా సరే ఆస్తిపాస్తులు అనేవి ఒక రోజు ఉండొచ్చు, ఒక రోజు కోల్పోవచ్చు. కానీ మన బ్రెయిన్లో ఫీడ్ అయి ఉన్నటువంటి ఎడ్యుకేషన్ని మాత్రం ఎవరు తీసుకెళ్ళలేరు. విశ్వ ప్రపంచంలో ఎక్కడికి పోయినా వాళ్ళు గౌరవంగా బ్రతకచ్చు. సో ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది దాన్ని చక్కగా సపోర్ట్ చేస్తుంది. అలాగే వ్యక్తిగతంగా జాతకం అనేది చూపిస్తే జాతకపరంగా ఏమైనా సరే పరిహారాల్లో భాగంగా లాకెట్స్ అందచేయటమా, జపాలా, హోమాలా, ఇలాంటివన్నీ కూడా జాతకపరంగా తెలుసుకోవటం చాలా చాలా మంచిది.
అవును
వాస్తవంగా తెలుసో తెలియకో ఎంతో ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. కానీ చిన్న చిన్న వాటికి వచ్చేసరికి కాస్త సంకోచించకుండా కనుక ధైర్యంగా ముందుకొస్తే వాళ్ళ జీవితాలు అద్భుతంగా ఉంటాయి.
అవును
ఇప్పుడు చిన్నపిల్లలకి నేమ్ కరెక్షన్ అనేది చేస్తాను. నేమ్ కరెక్షన్ వల్ల చాలామంది కూడా వాస్తవంగా వాళ్ళే తెలియజేశారు, ఇప్పుడు పిల్లల ఆరోగ్యం బాగుందన్నారు, బాగా చదువుతున్నారన్నారు. అలా ఏంటంటే వాళ్ళకి కలిసి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే దృష్టి దోషం తొలగిపోవటానికి శక్తి కంకణము, సర్వసిద్ధిమాల, అలాగే ఇల్లు వాస్తుపరంగా కలిసి రావడానికి మత్స్యయంత్రము అని చెప్పేసి తెలియజేస్తుంటే ఇప్పుడు దానికి కూడా ఎన్నెన్నో జపాలు చేయించటం, అభిషేకాలు చేయించడం వలన అంత శక్తిని తీసుకుంటుంది అది.
అవును
సో అది ఈశాన్య భాగంలో రాగి పాత్రలో మత్స్యయంత్రము అనేటువంటిది కూడా పెడితే శుభవార్తలు వింటారు, గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. అలా ఏంటంటే సింపుల్ వే తెలియజేస్తుంటే ఆకర్షణ శిల అని చెప్పేసి ఉంటుంది. ఆ ఆకర్షణ శిల అనేటువంటిది కూడా ఏదైనా ఒక ఇంపార్టెంట్ పని మీద బయటికి వెళ్ళేటప్పుడు దగ్గర ఉంచుకుంటే చక్కగా సపోర్ట్ చేస్తుంది. అది ఆ పని వాస్తవంగా వాళ్ళే తెలియచేస్తారు, ఆ పని చక్కగా కంప్లీట్ అయిపోయిందమ్మా అంటారు. లేదా ఎవరైనా వీళ్ళ డబ్బుని బయట అప్పు ఇచ్చి ఉంటారు, తిరిగి కలెక్ట్ చేసుకోవడం చాలా కష్టతరం అయిపోతున్నది.
అవును
లేదా మధ్యలో ఉండి ఇప్పిస్తుంటారు వీళ్ళు, వీళ్ళ సొంత డబ్బులు కూడా కాదు, మధ్యత్వం ఉండి ఇప్పిస్తుంటారు.
అవును అవును.
చాలా అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. సో అలాంటి వాటికి కూడా వెళ్ళేటప్పుడు ఈ ఆకర్షణ శిల అన్న వస్తువు దగ్గర ఉంచుకోవటం చాలా చాలా మంచిది. ఇవి కాకుండా అదృష్ట ఐశ్వర్య కవచాలు అని చెప్పేసి అందిస్తుంటా, వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి ఇలా అనేక అనేకం ఉంటూ ఉంటాయి. అవి వ్యక్తిగతంగా వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు, రాలేని వారికి పోస్టల్ సౌకర్యం ద్వారా కూడా పంపటం అనేది జరుగుతుంది. అలాగే ఈరోజు మంచి మాటలో భాగంగా లక్ష్మీ అమ్మవారికి అంటే ఆర్థికంగా కలిసి రావటానికి తెలియచేస్తున్నాను. ఒక శుక్రవారం నాడు బిగించేసి 21 రోజుల పాటు మీరు పూజ ప్రాసెస్ చేసేంతసేపు కూడా ఒక యాలక్కాయ దగ్గర ఉంచుకోండి. పూజ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడ చిన్న బౌల్ పెట్టుకొని అందులో వేయండి. ఈ విధంగా 21 రోజుల పాటు చేసి 22వ రోజు మళ్ళీ శుక్రవారమే వస్తుంది. ఆ రోజున ఈ 21 యాలక్కాయలు కూడా ఆ లోపల ఉన్నటువంటిది అంటే అది కొట్టి ఆ పైన పొట్టు కాకుండా ఆ గింజలు అంతవరకు అది దంచి అది పరమాన్నంలో క్షీరాన్నము అనేది చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి కుటుంబ సభ్యులు మాత్రమే తినాలి.
ఉన్నది.
ఈ ఒక్క విషయం మాత్రం కుటుంబ సభ్యులు మాత్రమే, బయటి వాళ్ళకి పెట్టకూడదు. అది ప్రసాదంగా కూడా పెట్టద్దు, కుటుంబ సభ్యుల వరకే తింటాం. ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. ఆ పొట్టుని మామూలుగా వాళ్ళు చాయ్ పెట్టుకోవటం, ఇది టీ పెట్టుకుంటారు కదా, వాటిల్లో వాడచ్చు.
అవును.
అలా గనక 21 రోజుల పాటు ఒక శుక్రవారం మొదలు పెట్టండి, గురువారంతో కంప్లీట్ అయిపోతుంది 21 రోజులంటే. 22వ రోజున చక్కగా మీరు దీన్ని ప్రాసెస్ చేసేయండి. ఫైనాన్షియల్గా చాలా బాగా కలిసి వస్తుంది. ప్రతి ఒక్కరి మార్గం కూడా విజయ మార్గంగా ఉంటుంది.
బాగుందమ్మా. ఈనాటి కార్యక్రమంలో ఎన్నో దైవిక విషయాలు తెలియజేయడమే కాదు, ఎవరికి వారు సులభతరంగా చేసుకోగలిగే పరిహారాలు చాలా చక్కగా ప్రేక్షకులకు తెలియజేశారు. ధన్యవాదాలమ్మా.
ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీమాత్రే నమః. వీక్షించారు కదా. అలాగే అమ్మ పర్యటనలు కూడా ఉన్నాయి. మార్చి 16న వైజాగ్ వెళ్తున్నారు, మార్చి 17న రాజమండ్రి, మార్చి 18న విజయవాడలో అందుబాటులో ఉంటారమ్మా. అదేవిధంగా ఏప్రిల్ 13 ఆదివారం నాడు కూడా తిరుపతిలో ఉంటారమ్మ. ఎవరైనా దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కలవాలనుకున్న వారు ఎంతో మంది కలవాలనుకుంటారు అమ్మని. అదేవిధంగా సమస్యలు చెప్పుకోవాలనుకున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా చక్కగా అమ్మని ఆయా తేదీల్లో కలవచ్చు అనమాట. అదేవిధంగా చాలా మంది మా దగ్గర జాతకం లేదు, డేట్ ఆఫ్ బర్త్, నక్షత్రం ఏవి లేవని బాధపడుతూ ఉంటారు. వారందరికీ కూడా అమ్మ పుస్తకం, ల్యాప్టాప్ ఏవీ లేకుండా ముఖ కవళికలు, హస్తరేఖల సహాయం ద్వారా చక్కగా మీ సమస్యకు చక్కటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. సో ఇది ఇవాల్టి మన Vijayamargam కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం Vijayamargam. మాతృశ్రీ శ్రీమతి sitasarma ముఖ కవళికల ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చెబుతారు. వివరాలకు సంప్రదించండి. ఇంటి నెంబర్ 1-1-336/51, చిక్కడపల్లి త్యాగరాయ గాన సభ ప్రక్కన, హైదరాబాద్.
Phone number 9347998039, 939336 4.